హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం vizag fishing Harbour ఉన్నాం. ఈరోజు మనం మన కస్టమర్స్కి ఎండు చేపలు అయితే ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం. ఈ రోజు మనకి బెంగళూరు నుంచి ఒక ఆర్డరు, అలాగే Telangana నుంచి ఒక రెండు ఆర్డర్స్ అయితే వచ్చాయి. అవి ఈ వీడియోలో ఏ విధంగా ప్యాకింగ్ చేసి మన కస్టమర్స్ పంపిస్తున్నామో అప్పుడు మనం చూద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మూడు ఆర్డర్లు వచ్చాయి. ఒకటి బెంగళూరు, రెండు Telangana కి వేస్తున్నాం. చూడండి, మూడు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. మన స్మెల్ కానీ ఏది రాకుండా మీ కొరియర్ బాగా అందాలని. సో దానికి వాళ్ళు అడిగింది ఏంటంటే సవళ్ళు, రొయ్యలు, నెత్తళ్ళు, ఈ వంజరాలు, ఇసుక దొందులు. సెకండ్ ఆర్డర్ వచ్చేసరికి మన Telangana నల్గొండకి వేస్తున్నాం. ఇవి వచ్చేసరికి సవర్లు, రొయ్యలు. ఓకే, వచ్చిన ఆర్డర్లు ఒకటి బెంగళూరు, ఒకటి నల్గొండ, రెండు రోజులు పంపించేస్తాను. ఇది మూడో ఆర్డరు. సో ఈ మూడో ఆర్డర్కి ఏమేమి వేస్తున్నాం చూడండి. ఇది Telangana పంపిస్తున్నాం. ఫస్ట్ వచ్చేసరికి ఇసుక దొందులు, వచ్చేసరికి రొయ్యలు, రొయ్యి పొట్టు అంట. ఇది వచ్చేసరికి నెత్తళ్ళు, ఇది వచ్చేసరికి వంజరాలు. ఈ నాలుగు కూడా మనం కంప్లీట్గా మనం ప్యాకింగ్ చూడండి, మనం కంప్లీట్ చేసేస్తున్నాం. మన ఛానల్కి మూడు ఆర్డర్లు వచ్చాయి. ఒకటి బెంగళూరు నుంచి, రెండు Telangana నుంచి. సో మూడు ప్యాకింగ్ అయిపోయాయి. ఎంత బాగా నీట్గా చేసాం చూడండి విత్ అడ్రసెస్. సో మనకి వర్షాకాలం కాబట్టి మనకి ఈ ప్యాకింగ్ అనేది చేయబడింది. మీకు ఇలాంటి ప్రైజెస్లో, మంచి మంచి ప్రైజెస్లో మంచి ప్రోడక్ట్, ఇలాంటి ఎండు చేపలు, వెరైటీ వెరైటీ ఎండు చేపలు అన్నీ కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. మీకు ఏ స్పెసిఫికేషన్స్ కావాలంటే ఆ స్పెసిఫికేషన్స్లో ఆ కటింగ్లో చేసి మీకు పంపిస్తాం. Okay, thank you.